బాబు, నా పేరు లక్ష్మి, నా పేరు లక్ష్మి. నా ఒంట్లో బాగోదయ్య మంచి. ఈ ఉదయం పోలీసులు వచ్చి నా కొడుకుని నాలుగు గంటలకు పోలీసులు తీసుకెళ్లారు గుంటూరు అంట. ఐదుగురు పోలీసులు వచ్చారు. ఏంటని అడిగితే దేవుడాలు అయ్యా మాది.
మేము
ఏంటని అడిగితే తర్వాత చెప్తామమ్మా అన్నారు. ఎందుకు చెప్పండి, నాకు ఒంట్లో బాగుంటలేదండి అసలు, నేను మందుల మీద బతుకుతున్నాను. నా కొడుకు janasena party లో తిరుగుతున్నాడు. అదేమైంది, ఏం చేశారని కూడా నాకు తెలియదు ఇంతవరకు కూడా. మీరు అందరూ కలుగు చేసుకుని పవన్ పవన్ కళ్యాణ్ మీద పవన్ కళ్యాణ్ గారి మీద మేము ఆధారపడి ఉన్నాము. ఈ రోజు ఏం చేస్తారనేది మాకు ఇంకా తెలీదు.
సాధినేని యామిని గారు అంటే ఎవరు?
రాజనీని అమ్మీ గారు అంటే ఆవిడ కేసు పెట్టిందండి నా కొడుకు మీద. ఆ పవన్ గారి చర్యలు తీసుకుని నా కొడుకు నిడిపించి నా ఇంటికి పంపిస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకున్నాం.
పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకున్నాం బాబు, నిన్నే నమ్ముకున్నాం తండ్రి. అమ్మా,
మేము కూలి పనులు చేసుకునే వాళ్ళం.
మేము కూలి పనులు చేసుకుంటే ఎక్కడికంటే ఒక్కడిని పరిస్థితిలో ఉన్నా నన్ను లేవనెత్తారు, చచ్చి బతికిందని లేవనెత్తారు నా బిడ్డలు. ఈ రోజున నా బిడ్డను తీసుకెళ్లారు, ఏం చేశారనేది మాకు ఇంకా తెలియలేదు. నాలుగు గంటలు తీసుకెళ్లారు గుంటూరు. మీరందరూ పూనుకుని నా బిడ్డని విడుదల చేస్తారని నమ్ముకున్నాం మిమ్మల్ని.
మళ్ళీ చెప్పు పవన్ కళ్యాణ్ గారికి మా
పవన్ కళ్యాణ్ గారికి నా నమస్కారాలు అందిస్తున్నాను. నన్ను ఏం చేశారన్నది మీరే నమ్ముకున్నాను, మిమ్మల్ని నమ్ముకున్నాను తండ్రి. గుంటూరు పోలీస్ స్టేషన్లో నా కొడుకున్నాడు, మీరు సమర్థిస్తారని మేము మిమ్మల్ని నమ్ముకుని చూస్తే ఎదురు చూస్తున్నాము.
చాలు.